అనంతపురం జిల్లా నార్పల మండల కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ నందు గ్రామ సర్పంచ్ మన్నీల సుప్రియ అధ్యక్షతన గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభకు ముఖ్య అతిథిగా స్పెషల్ ఆఫీసర్ వెంకట్రామిరెడ్డి, మండల ఎంపీడీఓ దివాకర్, బాలర ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్, మండల ఉప సర్పంచ్ గవ్వల శ్రీరాములు, మాజీ ఎంపీపీ ఆకుల అరుణ హాజరయ్యారు. మండల ఎంపీడీఓ మాట్లాడుతూ ఈ గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకం ద్వారా ఎనభై ఆరు రకాల పనుల గురించి ప్రజలకు తెలియజేశారు. నార్పల గ్రామానికి చెందిన సామాజికవేత్త గవ్వల శివశంకర్ మాట్లాడుతూ నార్పలలో గల శ్మశాన వాటికి గతంలో కూడా ఏడెకరాలుగా ఉండేది. అయితే అది ఇప్పుడు రెండెకరాలకు వచ్చింది. అది ఎలా వచ్చిందనేది సంబంధిత రెవెన్యూ అధికారులకు మరియు పంచాయతీ వారికి మాత్రమే తెలుసునని తెలిపారు. అలాగే శ్మశానంలోని సమాధులు నిర్మించకుండా ఉండేలా పంచాయతీ శాఖ వారు చూడాలని తెలిపారు. ఈ సందర్భంగా స్పెషల్ ఆఫీసర్ వెంకటరామిరెడ్డి మాట్లాడుతూ గ్రామ స్వరాజ్యం మళ్లీ మొదలైందని, దీనికి అంకురార్పణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఉపాధి హామీ గ్రామీణ పథకం ద్వారా పలు రకాల పనుల గురించి మీడియాకు వివరించారు. అలాగే నార్పల గ్రామంలో ఉన్న శ్మశాన వాటికకు పోవు దారికి సీసీ రోడ్డు నిర్మిస్తామని కూడా తెలిపారు. అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని ఉపయోగించుకోవాలని మీడియా ద్వారా గ్రామ ప్రజలకు తెలియజేశారు.
ఏదో తూతు మంత్రంగా జీతాల కోసం పనిచేసి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయినట్టు అది ఎవరు గుర్తుపెట్టుకోరు అనమాట. కాలగర్భంలో అందరూ కలిసిపోతుంటారు అనమాట. ప్రతి ప్రాణి కాలగర్భంలో కలిసిపోతుంది, మనిషి ఒకడే కాదు. అన్ని జీవులాగా మనిషి కాలగర్భంలో కలిసిపోకూడదు. మనకంటూ కొన్ని పేజీలు ఉండాల. మన గ్రామంలో మన కోసం కొన్ని పేజీలు ఉంటే చాలన్నమాట. అంటే అంత అద్భుతమైన సుపరిపాలన అందించాల, ప్రజలతో మమేకమై కావాలా, ప్రజల సమస్యలు తెలుసుకోవాలా, ఎవరు ఏ కష్టాల్లో ఉన్నారు, ఏ ఏ ఇబ్బందులు ఉన్నారని మనం చూస్తున్నాం. హైదరాబాద్లో వరదలు వస్తే కొన్ని లక్షల ఇల్లులు మునిగిపోతున్నాయి, చనిపోతున్నారు. నార్పల కూతలేరులో విపరీతంగా చెత్త చెదారం మట్టి ఇల్లు ఉండే మట్టి దిబ్బలన్నీ కూడా ఎత్తుకొని పోయి మన నార్పల కూతలేరులో వేస్తున్నారు అనమాట. ఆ కూతలేరు పూడిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పరిసర ప్రాంతాల ప్రజలు, ఉదాహరణకు ఆ శక్తి నగరు, చైతన్య కాలనీ, ఆ వడ్డేవల్ల కాలనీ, తిక్కేస్వామి కాలనీ, ఇవన్నీ కూడా జలమయమైపోయి పెద్ద ఎత్తున ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంది మనకు తొందరలోనే. ఎందుకంటే ప్రతి ఒక్కరు దాంట్లో మట్టి దిబ్బలు వేస్తున్నారు అన్నమాట పోయి. అంటే కూతురు
నార్పల గ్రామ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనము మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయిన మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు మనం ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే గాంధీ కలల కన్నా గ్రామ స్వరాజ్యానికి నిజమైన న్యాయం చేయాలనే ఒక హామీతో రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించి అక్కడ ఉండే సమస్యలన్నీ కూలంకుషంగా చర్చించి ప్రజలతో ప్రతి ఒక్కరికి అన్ని అందాలి. ఈ ఐదేళ్లలో ప్రతి గ్రామము పూర్తిగా అభివృద్ధి చెందాలి. ప్రెసిడెంట్ చేతుల నుంచినే, అంటే మీ సర్పంచ్ చేతి నుంచినే ఈ పనులన్నీ కంప్లీట్ కావాలని ఒక సదుద్దేశంతో మన గవర్నమెంట్ ఈ రోజు ఈ గ్రామ సభను నిర్మించడం. దీంట్లో ముఖ్యంగా మూడు విడతలుగా, అంటే ఏంటి, ఫస్ట్ ఒకటి వచ్చేసి నీటి సంరక్షణ ఎలా చేసుకోవాలి, రైతులను ఎలా డెవలప్ చేసుకోవాలి, విలేజ్ను ఏ విధంగా బాగుపరచాలి అనే కాన్సెప్ట్తో ప్రతి ఊరిలోనూ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, రోడ్లు కానీ, వీధి దీపాలు కానీ, ప్రతి ఇంటికి కొలాయి కానీ, ప్రతి ఇంటికి కనెక్టివిటీ రోడ్లు కానీ, ఎలక్ట్రిసిటీ కానీ ప్రతి ఒక్కరిని ప్రతి ఇంట్లోనూ సమానంగా అనుభవించాలి. రెండోది, ప్రతి విలేజ్కు పక్కన ఊర్లకు కనెక్టివిటీ రోడ్డు ఖచ్చితంగా నిర్మించాలి. ప్రతి రైతు అంటే అటు పంచాయతీ రోడ్లు కావచ్చు, లేదా మన జడ్పీ అంటే I mean మండల స్థాయి అంటే ఆ రోడ్లు అన్ని కూడా కలుపుకొని మనము గ్రామ నిర్మాణాన్ని అనుభవించుకోవాలి. ముఖ్యంగా మన నార్పల మేజర్ పంచాయతీ ఇక్కడ ఉండే మెయిన్ ఇష్యూస్, మనకు మధ్యలో ఒక ఏరు వెళ్తాను, దాన్ని కూతురేరు అంటున్నారు. అది ఇప్పుడు పూర్తిగా ఆక్రమణానికి గురైంది. మేము ఆ రెవెన్యూ ఆఫీసర్లతో మాట్లాడి ఆ కాలువ అంటే మీన్ I mean ఆ చెరువు ఎంత దూరము దాకా ఎంత ఎడల్పుతో ఉంది ఆ వాగు, దాన్ని పూర్తిగా సర్వే చేయించి తిరిగి అక్కడ ఆక్రమిత ఏందని ఉన్నా కానీ ఖాళీ చేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండోది, ఇక్కడ మన ఊరికి కావాల్సిన మెయిన్ ప్రతి ఒక్కరూ చనిపోతే వెళ్ళేది శ్మశానానికి. ఆ శ్మశానానికి సంబంధించి ఇప్పుడు ఏడు ఎకరాలు అప్పుడు ఉండేదంటే ఇప్పుడు రెండు ఎకరాలే ఉంది. దానికి కారణం ఎవరు? మన స్వార్థం. ఆ స్వార్థంలో ఎవరన్నా కానీ నిర్దాక్ష్యంగా వదిలిపెట్టదని గవర్నమెంట్ చెప్పింది. ఖచ్చితంగా ఏడు ఎకరాలు మళ్ళీ బయటికి తీసి ఈ ఊరి ప్రజల్లో ఆ దహన సంస్కారాలకు ఉపయోగపడేటట్టుగా ఆ భూమిని తిరిగి ఆ ఊరికి హ్యాండ్ ఓవర్ చేయాలని ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా నేను తెలియజెప్తాను. ఇంకా ప్రతిసారి ఈ గ్రామ సభలు జరిగినప్పుడల్లా ఒక్కొక్కసారి మేము కూడా ఇప్పుడు ప్రెసిడెంట్ గారు ఒక ప్లాన్ అప్ చేసినాము. మీరు ఇయర్ ప్లాన్ తయారు చేసుకోండి, యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోండి, ఈ ఈ సంవత్సరంలో మనం ఈ పనులు కంప్లీట్ చేయాలి, ఐదేళ్లలో ప్రతి ఊరు పూర్తిగా అభివృద్ధి చెందాలనే కాన్సెప్ట్ తోనే ఈ గ్రామ సభలు మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద రైతులు బాగుపడాలి, సర్పంచ్ చేతిలో ఊరంతా బాగుపడాలి, ఈ కాన్సెప్ట్ తోనే మెయిన్ గవర్నమెంట్ ఇవి సదుద్దేశంతో ప్రవేశపెట్టింది.